హాయ్ అండి, నేను మీ Shashi. Welcome to my channel Shashi vlogs. నేను ఈరోజు మీకు సండే స్పెషల్ రెస్టారెంట్ స్టైల్లో చికెన్ dum biryani చేయబోతున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి, ఇది వచ్చి కేజీన్నర చికెన్, ఇది వచ్చి ఆనియన్ అండి, ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇది పుదీనా అండి, కడిగి పెట్టేసుకున్న, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీరా పౌడర్, ఇది వచ్చి ధనియాల పొడి అండి, ఇదండి ఆకు పట్ట అండి, మేమైతే పట్ట అంటాం, దీన్నైతే ఆకు అంటామండి మేము. ఇది వచ్చేసి మన మార్వాడి మేతి, ఇది పువ్వు, ఇది పట్ట అండి, యాలకులు, లవంగాలు, మిరియాలు, సాజీరా, మొగ్గ అండి. ఇది వచ్చేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఇప్పుడే ఫ్రెష్గా నూరి పెట్టాను, పెరుగు ఒక కప్పు, కారం అండి. ఇప్పుడు ఇది ఐటెం నేను తయారు చేసి మీకు చూపిస్తాను. ఇవన్నీ మనము మిక్సీకి వేసుకోవాలండి, మొత్తం మసాలా చేసుకోవాలి. ఇందులో మిక్సీలో వేసుకుంటున్నానండి. ఇవన్నీ మిక్సీలో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇది ఇలా మెత్తగా అండి, ఇట్లా కొంచెం బరక బరకగా ఉంటే చాలండి. నేను డైరెక్ట్ బిర్యానీ గిన్నెలోనే తీసుకుంటున్నానండి. ఇందులోనే డైరెక్ట్ చికెన్ వేసి ఇంకంతా కలిపేస్తాను. చికెన్ వేసేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం పసుపు, పసుపు ఎక్కువ వేయకండి, కొంచెం వేయండి, మనం వేసుకునే దానికంటే కొంచెం వేయండి. నేను ఒక 2 స్పూన్లు ఇప్పుడు ఈ మసాలా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా వేస్తున్నా. మసాలా అంతా వేసేసిన, కారం వేస్తున్నా, కారము 2 స్పూన్లన్నర వేసిన. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలుపుకోవాలండి, మంచిగా గట్టిగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి, స్పూన్ జీలకర్ర అండి, జీలకర్ర పౌడరు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇదంతా ఇట్లా కలిపేసుకుందాం. ముక్కలకి బాగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. ముక్క ముక్కకి ముక్క ముక్కకి ఇది తగిలేటట్టుగా ఇదంతా చూడండి ఇట్లా.
దీని లోపలికి పోయేటట్టు మంచి కలుపుకోవాలి ఇదంతా. నేను పెద్ద గిన్నెలోనే కొంచెం మంచిగా ఫ్రీగా ఉంటుంది అనేసి పెద్ద గిన్నె పెట్టాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసేస్తున్నా ఇందులో. ఈ పచ్చిమిర్చి, ఈ కొత్తిమీర, ఈ పుదీనా అండి. ఇంత ముందుకు ఇప్పుడు రెస్టారెంట్లో అయితే ఏంటంటే ఈ కొత్తిమీర, ఈ పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ ఏం చేస్తున్నారు, పేస్ట్ చేసి వేస్తున్నారు. ఈ పేస్ట్ చేసి వేయటం వల్ల మనకి కొత్తిమీర పుదీనా తింటుంటే ఇవేం మనకు తగలట్లేదు, మనకు ఆ ఫ్లేవర్ కూడా అనిపించట్లేదు. ఈ ఇట్లా మంచి కొత్తిమీర పుదీనా మనకి వేస్తే తినేటప్పుడు కూడా గ్రీన్లుగా మంచిగా అన్నంలో ఇట్లా కలుపుతుంటే ఇవన్నీ ఇట్లా కనపడుతుంటాయి, బాగుంటుంది. మీ ఇష్టము. నా స్టైల్ అయితే ఇదండి, నేను ఇట్లా చేస్తా. ఇది ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం మేము మా అమ్మ చేసి పెడితే తిన్నాము ఈ వంట. ఇప్పుడు నేను ఇట్లా చేస్తున్నా. మీకు ఇష్టం ఉంటే పేస్ట్ కూడా చేసుకొని తినొచ్చు, లేదంటే ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చేసి చూడండి. ఎప్పుడు ఒకే వెరైటీ కాకుండా ఇట్లా వీడికి కూడా ఏమని ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలుపుతున్నాను నేను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నాం కదా మనము. పెట్టుకున్న తర్వాతకి ఏం చేయండి, ఈ ఒక కప్పు పెరుగు ఇందులో వేసేయండి. ఈ ఒక కప్పు పెరుగేసి ఇదంతా కలపండి మంచిగా. దీంట్లో అంతా ఇట్లా లేకుండా ఏమంటారు ఉండలు ఉండల్లాగా ఉంటుంది కదా పెరుగు, అట్లా ఏం లేకుండా మంచిగా నీట్గా కలుపుకోండి ఇదంతా. ఈ కలుపుకున్న తర్వాత నేనైతే కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. కేజీ రైస్కి కేజీన్నర చికెన్, బాస్మతి బియ్యం అండి. ఇది వచ్చి మన మీడియం సైజులో నేను ముక్కలు ఈ సైజులో కొట్టించినానండి. ఇందులో ఒక కప్పు ఆయిల్ పోస్తున్నాను. ఈ ఒక కప్పు నూనె పోసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. స్మెల్ ఎంత బాగా వస్తుందో కలుపుతుంటేనే అసలు గుమగుమగుమలాడిపోతుంది, బిర్యానీ స్మెల్ వచ్చేస్తుంది ఇప్పుడే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనపడుతుందో అసలు. ఇదంతా ఇప్పుడే చికెన్ బిర్యానీ అయిపోయినట్టే అనిపిస్తుంది. ఆ స్మెల్ చూస్తుంటే కడుపు నిండిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకున్నామండి. పెట్టుకుంటా నేను. ఇప్పుడు ఇది పెరిగేసి మంచి కలిపి పెట్టుకున్నాం కదండి మనము. ఇది కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది 2 అవర్స్ మనం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. 1 నుంచి 2 అవర్స్ నానబెట్టుకోవాలి, బాగుంటుంది. టైం ఉంటే నువ్వు నైట్ నానబెట్టుకొని ఉదయం చేసుకోవచ్చు. కాకపోతే మనకు టైం లేదు కాబట్టి నేను ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక 1 కేజీ రైస్ కడిగి పెట్టేసుకుంటా. మర్చిపోయానండి, కొన్ని ఆనియన్స్ కూడా ఇట్లా పైన కొన్ని వేసుకోండి చాలు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. వాటర్ పోసి పెట్టుకున్నానండి గిన్నెలో. ఇది ఇప్పుడు రైస్ వండడానికి ఇది అందాదనే పెట్టుకున్నా, ఇంత అంత అని కొలత ఏమీ లేదు. రైస్ని బట్టి వాటర్ పోసి పెట్టుకోండి. ఇందులో ఇప్పుడు ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నా.
ఇప్పుడు ఈ ఆకులు, సాజీరా కొంచెం చూడండి, కొద్దిగా సాజీరా. ఇది వేడైన తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. తీసుకుంటున్నానండి, ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వేడైన వాటర్లో కొంచెం ఉప్పు వేస్తున్నా. ఈ ఉప్పు కొంచెం ఎక్కువే పట్టుద్దండి, ఎందుకంటే బియ్యానికి ఇది అబ్జర్వ్ అవ్వాలి కదా, దానివల్ల నేను కొంచెం ఎక్కువ వేసిన. మీరు కూడా టేస్ట్ చూసుకోండి, కొంచెం ఉప్పు ఉప్పే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. ఇది ఒకసారి ఇలా కలుపుకోండి, ఉడికిందా లేదా చెక్ చేసుకోండి ఒకసారి. ఇంకా ఉడకలేదు, ఇంకొక 2 మినిట్స్ ఉంచుదాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని చూడండి ఇది అయిందా కాలేదా అని ఇట్లా చూస్తే తెలిసిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మూత తీసుకుంటున్నానండి. మూత తీసి చూద్దాము. చూడండి ఇది తునిగింది కదా. ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఇప్పుడు నేను గ్యాస్ కట్టేస్తున్నా. ఇప్పుడు ఇది తీసి ఎమ్మటే ఇందులో వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఇది వేసేస్తున్నా రైస్. చూడండి, ఇప్పుడు ఇది ఇట్లా లేయర్ లాగా వేసుకోవాలండి. దీని మీద నీళ్ళంతా కొంచెం వంచండి, మరి వాటర్ ఎక్కువైతే కూడా అన్నం మెత్తగా అయిపోతుంది. అంతా ఒక లెవెల్గా చేసుకోవాలండి. ఈ రైస్ అంతా వేసా కదా, ఇప్పుడు వేసిన తర్వాత ఇదంతా మంచిగా ఇట్లా నీట్గా ఇట్లా చేసుకోండి, సమానంగా వచ్చేటట్టుగా. ఇప్పుడు ఇది ఇట్లా అయిపోయినాక దీని మీద నేను ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. దీనిపైన ఇదంతా కొత్తిమీర వేసిన. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు పుదీనా కొంచెం, తర్వాతకి ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి ఇందాక ఫ్రై చేసినవి, ఇవన్నీ పైన ఇట్లా చల్లుకోవాలి. ఈ ఆనియన్ స్మెల్లే బాగా వస్తుంది. ఇప్పుడు ఇది రోజ్ వాటర్ అండి, 3 నుంచి 3 కప్పులు 3 స్పూన్లు చాలండి. లేకపోయినా పర్లేదు, ఉంటే మటుకు ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు వేసేయండి. తర్వాతకి ఇప్పుడు కొంచెం మనం ఇప్పుడు ఉడకబెట్టుకున్న వాటర్ తీసుకున్నాం కదండి, ఆ వాటర్లో కొన్ని నీళ్ళు ఇట్లా కొన్ని ఒక గ్లాస్ నీళ్ళు. ఇది సాఫ్రాన్ కలర్ అండి. ఈ కలర్ కొంచెం పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలుపుకోవచ్చండి. నేనైతే పాలు తీసుకుంటున్నా, కొన్ని పాలు.
కొన్ని పాలల్లో కలుపుకుంటే బాగుంటుంది. కొన్ని పాలల్లో ఇట్లా కలిపి ఇదంతా కలుపుకున్నానండి చూడండి. ఇప్పుడు కొంచెం ఇట్లా ఇది పోసేసినండి. ఇది పోసినాక కొంచెం నెయ్యి వేస్తున్నానండి. అందాజ ప్రకారం వేయాలి, ఇంత అని ఏం లేదు. ఒక 3 to 4 spoons. ఇప్పుడు ఇది అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు నేను మూత పెట్టుకుంటాను. ఇప్పుడు మనం చేసేది dum biryani కాబట్టి ఈ వేడి అంతా బయటికి పోకూడదండి. బయటికి పోకుండా ఏం చేస్తున్నా అంటే నేను ఈ మైదా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక, అదేం చేస్తున్నా అంటే దీని చుట్టూ గిన్నె చుట్టూ ఇట్లా పెడుతున్నానండి. చూసారు కదండి. ఇప్పుడు ఈ పిండి అంతా ఇట్లా పెట్టుకున్నా కదా, ఇది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేస్తాను దీని మీద. ఈ మూత ఇట్లా పెట్టి కొంచెం గట్టిగా ఇట్లా ప్రెస్ చేస్తున్నా. ఈ ప్రెస్ చేసిన తర్వాతకి దీని మీద బరువు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఇది మంచి సెట్ అయి ఉంటేనేమో అవసరం లేదండి, లేకపోతే బరువు ఇది ఏమన్నా కొంచెం గాలి ఏమన్నా పోతుంది అనిపిస్తే దీని మీద బరువు పెట్టండి. అట్లనే మా ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్లు సబ్స్క్రైబ్లు చేస్తూ ఉండండి. మీరు మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. మా ఛానల్ని ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాము. మంచి మంచి వంటలు చేసి మీకు చూపిస్తాము. మా ఛానల్ని చూడండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదండి, మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను గ్యాస్ ఆన్ చేస్తున్నా. ఇప్పుడు నేను 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెడుతున్నానండి. ఇది ఉన్న తర్వాతకి మళ్ళీ ఏం చేయండి అంటే ఇది తీసేసి పెంక పెట్టండి. మందం పెంకు ఉంటుంది కదా, ఆ పెంక పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు, 5 నుంచి 7 నిమిషాలు పెంక మీద హై ఫ్లేమ్లో ఉంచండి. తర్వాతకి ఏం చేయండి, 5 నిమిషాల తర్వాత నేను లో ఫ్లేమ్లో పెట్టి ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పెంక పెట్టుకుంటున్నా. ఈ పెంక పెట్టుకొని హైలో పెట్టా. హైలో పెట్టినాక ఒక 10 నిమిషాల వరకు హైలోనే ఉంచండి. హైలో ఉంచిన తర్వాతకి మళ్ళీ ఏం చేయండి, తర్వాతకి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes ఇది ఇట్లానే ఉంచుకోండి. తర్వాతకి ఇది దింపిన తర్వాతకి 25 మినిట్స్ వరకు ఇది మూత తీయబాకండి. 25 మినిట్స్ తర్వాతకి తీసి మనము తినొచ్చు. ఇప్పుడు 10 to 15 minutes మనం లో ఫ్లేమ్లో ఉంచుకున్నాం కదండి. ఇది ఇప్పుడు ఇది అయిపోయినట్టే. ఇప్పుడు ఇది అయిపోయిందని తెలవాలంటే ఇక్కడ చూడండి, ఈ పొగలు వస్తున్నాయి కదా, ఈ పొగలు వస్తుంటే ఈ పిండిలో నుంచి ఇది మనకు అయిపోయినట్టే. ఇంకా నేను ఇది ఆఫ్ చేసేస్తున్నా. హాఫ్ తర్వాత అయింది. ఇప్పుడు ఈ మూతను తీసేస్తున్నా. వేడిగా ఉంది ఇది చూడండి, గుమగుమలాడే అబ్బా స్మెల్ వస్తుంది కదండి, అసలు చెప్పలేనంతగా వస్తుంది ఈ స్మెల్, గుమగుమ గుమగుమ. చూడండి ఇదంతా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా కొడుతుందో కదండి. చూస్తుంటే అసలు ఇప్పటికిప్పుడు తినేసేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా ఇట్లా తీసేస్తుంది, కాలుతుంది.
ఇదంతా తీసి ఇట్లా పైకి వేసుకోవాలండి. ఇదంతా ఇది ఎంత బాగా ఇట్లా విడివిడిగా విడిగా అయిందో. ఇది అన్నం అంతా మెత్తగా కాకుండా చూడటానికే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇదంతా ఇది రెస్టారెంట్ స్టైల్లోనండి నేను చేసింది, మన ఇంట్లో చేసుకున్నట్టు కాదు. చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా చూడండి. ఇట్లుండాలండి. ఇప్పుడు వేడి వేడి గుమగుమలాడి ఇప్పుడు చూసిరు కదండి, ఇది ఇంకా రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుమగుమలాడే వాసన వస్తుంది, ఇంకా ఆగే పని లేదు. ఇప్పుడు వెళ్ళి ఇది వేడి వేడిగా తినేసేయాలి. టెన్షన్ ఎట్లుందని
సూపర్, రెస్టారెంట్లో తిన్నట్టే ఉంది.
చూసారా అండి, రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వచ్చిందంట మా బాబుకి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఒకసారి చేసి చూడండి మా స్టైల్లో. మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నానండి. మీకు మరిన్ని వంటలతో మీ ముందుకు ప్రతిరోజు వస్తూ ఉంటాము.